అధ్యక్ష, మీకు తెలియంది కాదు, గౌరవ సభ్యులందరికీ కూడా తెలియంది కాదు. అసలు ఈ త్రీ వన్ సెవెన్కు సంబంధించి దీని బేస్ ఏంది అధ్యక్ష? Presidential order two thousand eighteen. జోనల్కు సంబంధించిన అంశం వచ్చే వరకు సరే, అది శాస్త్రీయంగా జరిగిందా అశాస్త్రీయంగా జరిగిందా, స్థానికత గురించే పోరాటం చేసి ఆ స్థానికతకు సంబంధించిన అంశం విషయంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక ప్రధానంగా ఏర్పాటు కావటం జరిగింది, అందరికి కూడా తెలుసు. కానీ స్థానికతను కోల్పోతా ఉన్న సందర్భంలో ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఏవిఎన్ రెడ్డి గారు, తీన్మార్ మల్లన్న గారు చెప్పినారు, అనే వేలాది మంది ఆందోళనకు గురైనారు, చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడినప్పుడు మేము తప్పకుండా చెప్పినాం, త్రీ వన్ సెవెన్ జీవోకు సంబంధించి వారు సఫర్ అయ్యేవారు ఎంతమంది ఉన్నారో వారికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు. సో కమిట్మెంట్ ఉంది మా ప్రభుత్వానికి. అందుకోసమే ఈ త్రీ వన్ సెవెన్ జీవోకు సంబంధించి ఒక సబ్ కమిటీని ముఖ్యమంత్రి గారు మరి క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. క్యాబినెట్ సబ్ కమిటీలో పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి చైర్మన్ గారు, నేను, మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, అందరం కూడా సభ్యులుగా ఉండి అనేక సందర్భాల్లో చాలామంది ఒకటి ఉద్యోగాల సంఘాలకు సంబంధించిన మిత్రులతో మాట్లాడటం జరిగింది. టీచర్సే కాదు, మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సంఘాలతో కూడా మాట్లాడటం జరిగింది. ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వారు కూడా వచ్చి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఏవిఎన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్ని అప్లికేషన్లు వచ్చాయని కూడా తెలియని పరిస్థితిలో ఉన్నదని చెప్పారు. Sir, you have to take back your word sir. We have done lots of exercise, we have put in so many man hours into this sir. ఆ సందర్భంలో నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ రిసీవ్డ్ యాభై రెండు వేల రెండు వందల ముప్పై ఐదు. సరే, వారి అప్లికేషన్స్ పెడతా ఉన్న సందర్భంలో డూప్లికసీ ఉన్న సందర్భం ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై రెండు. ఇప్పుడు ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మూడు అప్లికేషన్ డూప్లికేషన్స్ తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి. ఈరోజు చాలామంది మీరు అన్నట్టు ఇబ్బంది, పెద్ద సంఖ్యలో ఎవరు ఇబ్బంది పడతా ఉన్నారంటే టీచర్స్. టీచర్స్ సంబంధించిన అంశం వచ్చింది, వేలాది మంది సఫర్ అవుతా ఉన్నారు. మేము హామీ ఇచ్చాం, మీరు హామీ ఇచ్చారు, అదేవిధంగా చాలామంది కూడా హామీ ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం మేము ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో ఒక్కసారి కాదు అధ్యక్ష, పన్నెండు మార్లు ఈ సబ్ కమిటీ కూర్చొని అనేక సందర్భాల్లో ఏ విధంగా దీన్ని సమస్యను పరిష్కారం చేయాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళాము అధ్యక్ష. ఈరోజు పి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏదైతే పీఓ టూ థౌజండ్ ఎయిటీన్ ఉందో ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో ఇష్యూ చేస్తే అప్పుడు ఇంతకుముందు కోదండరామ్ గారు చెప్పినట్టు three one three seventy one D పరిగణనకు తీసుకొని ఉంటే అసలు సమస్యనే ఉండకపోతా ఉండే. ఆ రోజు తీసుకోలేదు. మంచో చెడో చేశాం కనుక కవిత గారు అంటా ఉన్నారు మేము అక్కడ కూర్చున్నామని. మేము మంచి చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. శాస్త్రీయబద్ధంగా ఉండాలి. రేపు పొద్దున మేము ఏం నిర్ణయం తీసుకున్నా ఈరోజు లిటిగేషన్ రాకుండా ఉండాలి, గందరగోళ పరిస్థితులు మరొకసారి సృష్టించకుండా ఉండాలి. మరి హనీ నెస్ట్ను మళ్ళా పెడితే ఆ విధంగా కాకుండా ఉండాలనే పరిస్థితితో ఈరోజు మేము అడ్వకేట్ జనరల్ గారితో ఐదు మార్లు కూర్చున్నాం. ఎందుకంటే రేపొద్దున లీగల్ లిటిగేషను, ఈ పీఓ టూ థౌజండ్ ఎయిటీన్కు సంబంధించిన అంశము, బేస్ టూ థౌజండ్ ఎయిటీన్కు సంబంధించిన పీఓ కనుక క్యాడర్ జోన్స్కు సంబంధించిన అంశం విషయంలో ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు కనుక మరి కొత్త ముప్పై మూడు జిల్లాలకి ఏడు జోనల్ క్యాడర్స్, రెండు మల్టీ జోన్ క్యాడర్స్ ఏర్పాటు చేశారు.